బీసీ కులగణనపై కీలక ఆదేశాలు జారీ చేసింది Telangana హైకోర్టు. మూడు నెలల్లో కులగణన ప్రక్రియ పూర్తి చేసి నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. కాగా రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టాలంటూ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు మూడు నెలల్లో బీసీ కులగణన చేసి నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ ఈ పిటిషన్పై విచారణను ముగించింది. మరోవైపు రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టేందుకు ప్రభుత్వం కూడా కసరత్తులు చేస్తోంది. బీసీ కులగణన తర్వాతే లోకల్ బాడీ ఎలక్షన్స్ కు వెళ్లాలని భావిస్తోంది సర్కార్. ఇందుకు అనుగుణంగా ఇటీవల స్టేట్ బీసీ కమిషన్ నూతన చైర్మన్ సభ్యుల్ని కూడా నూతన చైర్మన్ అలాగే సభ్యుల్ని కూడా అపాయింట్ చేసింది. మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రభాకర్, లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందే ఈ కులగణన పూర్తయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? ప్రభుత్వం అంత సిద్ధంగా ఉందా?
రైట్, దీనికి సంబంధించి ఇప్పుడే ఎక్సర్సైజ్ స్టార్ట్ అయింది. ఇప్పటికే దీనికి సంబంధించిన
మీరు స్టాక్ మార్కెట్ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకున్నా లేదా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా మారాలనుకున్నా ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అన్ని సూచనలు అట్లాగే ఆదేశాలు కూడా జిల్లా స్థాయిలో ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళాయి. బీసీ కులగణనకు సంబంధించి ప్రభుత్వం ముందు నుంచి కూడా చెప్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ డిక్లరేషన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఉన్నప్పుడు చెప్పారు, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్స్ ఇస్తామని ప్రకటించిన నేపథ్యంలో సో ఈ ఆ రిజర్వేషన్స్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ రావాలంటే కులగణన చేపట్టాల్సి ఉంటుంది. సో దీనిలో భాగంగానే ఈరోజు హైకోర్టులో హియరింగ్ కూడా వచ్చింది. పిటిషన్ రెండు వేల పంతొమ్మిదిలో ఈ పిటిషన్ ఫైల్ అయింది, బీసీ కులగణన చేపట్టాలని ఎర్ర సత్యనారాయణ దీన్ని దాఖలు చేశారు. హైకోర్టు కూడా క్లియర్గా చెప్పింది, హైకోర్టు కులగణన చేసి రిపోర్ట్ ఇవ్వాలి మూడు నెలల్లో అని చెప్పింది. కాకపోతే ఇక్కడ ఉన్న టెక్నికల్ ఇష్యూస్ను కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఎక్కడైతే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ వీరి పదవీ కాలం ముగిసిన నేపథ్యంలో సో వీటి ఈ ఎలక్షన్కి వెళ్ళాలంటే బీసీ కులగణనతో వెళ్ళాలా, లేకపోతే ఇది జనాభా ప్రాతిపాదికన కులగణన చేయాలా, ఓటర్ లిస్ట్ ప్రాతిపాదికన కులగణన చేయాలా అనే దానిపైన కూడా కొంత డైలమా ఉంది. సో దీన్ని రెక్టిఫై చేసుకోవడానికి ప్రభుత్వం కూడా ఇప్పటికే అధికారులను ఏది వీలైతే ఆ పద్ధతిలో చేయాలని చెప్పింది. దాంతోపాటుగా బీసీ కమిషన్ను కూడా ఫా ఇప్పుడు ఫామ్ చేసింది. కొత్త బీసీ కమిషన్ను కూడా నియమించింది, చైర్మన్ సభ్యులను కూడా నియమించింది. బీసీ కమిషన్ ఇచ్చే తీర్మా ఏదైతే కాపీ ఉంటుందో, బీసీ కమిషన్ ఇచ్చే నివేదిక ఉంటుందో దాన్ని బట్టి కులగణనలో ముందుకు వెళ్ళడానికైతే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఈరోజు విహెచ్ కూడా చాలా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీసీ కమిషన్కు సంబంధించి కానీ లేకపోతే బీసీ కులగణనకు సంబంధించి కానీ ఇప్పటికే బీఆర్ఎస్ గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం సకల జనుల సర్వే చేసింది, దానిలో అన్నింటినీ మెన్షన్ చేశారు. అది ఎక్కడ పోయింది రిపోర్ట్ అని విహెచ్ ప్రశ్నించారు. ఆ రిపోర్ట్ వస్తే ప్రభుత్వానికి కూడా చాలా ఈజీ అవుతుంది. సో ఆ నివేదికను సిఎస్ తెప్పించుకోవాలి, దాని ప్రకారంతో పాటుగా ఇప్పుడున్న దానికి దీన్ని యాడ్ చేసి కులగణన చేయాలి, బీసీలకు న్యాయం చేయాలని అయితే విహెచ్ చెప్పారు. సో మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణన తర్వాత ఎన్నికలకు వెళ్ళడానికి ప్లాన్ చేస్తుంది. మూడు నెలల పాటు బీసీ కులగణనకు పట్టినా దాని తర్వాత ఎన్నికల ఎక్సర్సైజ్కి ఒక మూడు నెలలు పడుతుంది.
Right
ఆరు నెలల లోపే బీసీ కులగణన పూర్తవుతే ఎన్నికలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
right Prabhakar, thank you.